తరిమేయంగానే ఇక్కడ ఉన్న తెలంగాణ ఆధిపత్య పోరు వర్గాలకు ఆధిపత్యం వేయంగానే తెలంగాణ తెచ్చుకున్నట్టు కాదని మేము గత 10 ఏళ్ల నుంచి ప్రజాస్వామిక, సామాజిక ప్రజాస్వామిక తెలంగాణ కోసం TJS పార్టీ ఆధ్వర్యంలో మేము చెప్తూనే ఉన్నాం, మేము కొట్లాడుతూనే ఉన్నాం. ఆ అంశం నేటికి 42% రిజర్వేషన్, Bc రిజర్వేషన్ రూపంలో ఇప్పుడు గుర్తించారని ఈ సందర్భంగా తెలుస్తూ, మేము ఏమంటున్నామంటే, మేము ఆ రోజు కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చింది 2014లో. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత మేము మాకు గత పాలకులకు వచ్చిన పంచాయతీ కానీ కొట్లాట కానీ ఒకే అంశం మీద వచ్చింది. ఆ అంశం ఏంటంటే, వాళ్ళు తెలంగాణ రాష్ట్రం వచ్చింది ఇక అయిపోయింది అంటారు. తెలంగాణ రాష్ట్రం వచ్చింది అయిపోయిందని అట్లా కాదు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ చాలాసార్లు అనేవారంట, కోదండరాం సార్ మాకు ప్రతి మీటింగ్లో అదే చెప్తారు. ఆ మీటింగ్లో దాని నుంచే మేము అనుసరిస్తూ మేము ప్రతి అణువణువు అదే గుర్తుంచుకొని ఉద్యమ బాటలో మేము కొనసాగిన అంశం ఏంటంటే సామాజిక తెలంగాణ. సామాజిక తెలంగాణ అంటే పైసాలో భాగం, పైసాలో, పాలనలో, విద్యలో, రాజకీయంలో పలు అంశంలో సమాన భాగాలు వాటాల వారీగా.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తొలి దశ, మలి దశ ఉద్యమాల పోరాటం, ఎందరో అమరుల ప్రాణత్యాగాల పునాదుల మీద భౌగోళిక తెలంగాణ మాత్రమే ఏర్పడింది. మనం ఆశించినటువంటి బహుజన సామాజిక తెలంగాణ కల సాకారం కాలేదు. భారతదేశంలోని నిచ్చెన కుల వ్యవస్థ, నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ చాలామందిని విద్య, ఉపాధి, ఆర్థిక రంగాల నుండి దూరం చేసింది. ఈ విషయం మీకు అందరికీ తెలుసు. ఆ వెనుకబడిన వర్గాలకు దాదాపు బీసీలలో 132 కులాలకు పైగా గల బీసీలకు సామాజిక రాజకీయ రంగాలలో కానీ, చట్టసభల్లో కానీ, పాలనలో కానీ న్యాయసమ్మతమైనటువంటి ప్రాతినిధ్యాన్ని పొందలేకపోయారు. కొన్ని కులాలు మాత్రమే ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగాయి. ఈ అసమానతను, అన్యాయాన్ని సరిదిద్దే బాధ్యతను రాజ్యాంగం పాలకులపై ఉంచింది. ఆ వెనుకబడిన వర్గాలకు సామాజిక రాజకీయ రంగాలలో భాగస్వామ్యం కల్పించే మార్గమే ఈ రిజర్వేషన్.
భౌగోళిక తెలంగాణ మాత్రమే ఏర్పడుతుందని, అభివృద్ధి ఫలితాలు అణగారిన వెనుకబడిన వర్గాల ప్రజలకు దక్కాలంటే రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరో పోరాటం తప్పదని ఆయన ఎన్నో సమావేశాలలో, ఎన్నో సదస్సులలో పదే పదే నొక్కి చెప్పినటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను మిత్రులారా. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% రిజర్వేషన్లను కల్పిస్తామని చెప్పి వాగ్దానం చేసి తన ఎన్నికల మేనిఫెస్టోలో వరకు ఏ పార్టీ చేయండి, అధికారంలో ఉన్న ఏ పార్టీ చేయని కులగణన చేసి జరిపి అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టింది. దీన్ని అన్ని పార్టీలు కూడా ఏకగ్రీవంగా ఆమోదించాయి. ఆ విషయం కూడా మీకు తెలుసు.
ఉద్యమం తెలంగాణ 2009లో ఎలా అయితే వచ్చిందో, మరి మనకు కూడా బీసీ రిజర్వేషన్లకు ఈ 2025 కూడా మనకు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సరే, గత 30 సంవత్సరాల నుంచి అనేక రకాలుగా బీసీ సంఘాలంగా మేము పోరాటాలు చేస్తూనే ఉన్నాం. విద్యా, ఉద్యోగాలలో, రాజకీయాల్లో మేమెంతో మాకంతా అనే నిదానంతో మరి అనేక పోరాటాలు చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఈ యొక్క ఉద్యమం తారాస్థాయికి చేరి మరి కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని గత ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒత్తిడి చేయడం వల్ల, ఈ 2 సంవత్సరాల నుండి ఒత్తిడి చేయడం వల్ల వారు ఒక అడుగు ముందుకేసి మరి ఈ యొక్క 42% రిజర్వేషన్లు అసెంబ్లీలో పెట్టి మరి పాస్ చేసుకోవడం జరిగింది బిల్లుని. మరి ఇది అందరికీ తెలిసిన విషయమే. మనము ఇది ఒక రాష్ట్రంలో చేసేది కాదు, మరి జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క బిల్లుని మరి మన రాష్ట్రంలో ఒక రాష్ట్రానికి ఇవ్వాలన్నా మరి ఈ యొక్క సామాజికంగా మరి ఈ జనగణనలో కులగణన చేసి మరి దాన్ని ట్రిపుల్ టెస్ట్ ప్రకారంగా అన్ని చట్టపరంగా రాజ్యాంగబద్ధంగా మరి ఈ యొక్క బిల్లుని మరి పార్లమెంటులో ప్రవేశపెట్టి పార్లమెంటులో 2/3 మెజార్టీ తోటి బిల్లును ఆమోదం చేసిన తర్వాతనే 9th షెడ్యూల్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది అందరి మేధావులకు తెలిసినదే. బీసీలో కూడా మేధావి వర్గం కూడా ఒక జేఏసీగా ఏర్పడి మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సదస్సులు, అనేక సెమినార్లు, అనేక పోరాటాలు, అనేక దీక్షలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మనము బీసీలందరము ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
42 రిజర్వేషన్ దాని గురించి ఒక జీవోనో లేకపోతే ఏదో ఒక కార్యక్రమం వాళ్ళు తీసుకోవడం వల్ల ఇది పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు అందరూ దాని గురించి ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
ఇదంతా జరుగుతున్నప్పటికీ మాకు ఒక చిన్న ఆశాభావం ఎప్పుడు కలిగిందంటే, ఎప్పుడైతే 42 రిజర్వేషన్ దాని మీద ఎప్పుడైతే కోర్టు పోయిరో, కోర్టు పోయిన తర్వాత దాని మీద విస్తృతంగా చర్చలు జరుగుతూ ఉన్నాయో, అన్ని రాజకీయ పార్టీలు ఎప్పుడైతే ముందుకు వచ్చి మేము కూడా మద్దతు ఇస్తున్నాం అని చెప్తున్నప్పటికీ కూడా, ఎప్పుడైతే కోదండరామ్ సార్ ప్రెస్ మీట్ పెట్టేసి మేము 42 రిజర్వేషన్ బిల్లుకు మేము మద్దతు ఇస్తున్నాం, ఖచ్చితంగా మేము దాని గురించి ఉద్యమ రూపంలో మేము తీసుకుంటామని చెప్పిన తర్వాత తెలంగాణ సమాజంలో బీసీ సమాజానికి అన్నిటి కూడా ఒక పెద్ద ఎత్తున ఒక ఆశాభావం వ్యక్తం చేశారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమాన్ని ముందుండి ఎట్లనైతే ఉద్యమ రూపాన్ని ఊవెత్తున తీసుకెళ్లి దాన్ని కేంద్ర స్థాయిలో కూడా ఖచ్చితంగా 100 కోట్ల జనాభాలో 4 కోట్ల సమస్య అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా తెలంగాణ ఇవ్వాల్సినటువంటి అనివార్య పరిస్థితిని ఏర్పాటు చేయడానికి ముందుండి నడిపించినటువంటి కోదండరామ్ సార్ ఈ యొక్క బీసీ ఉద్యమానికి కూడా ఎప్పుడైతే మద్దతు పలికిండో అప్పుడు ఖచ్చితంగా ఇక బీసీ ఉద్యమం ఇక పక్కదారి పట్టదు, ఇక నాయకుల చేతుల్లో కాదు ఇక ప్రజల చేతుల్లోకి వెళ్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అప్పుడు అనిపించింది. ఎందుకంటే
ఎందుకు ఎదుర్కొంటారో వాళ్ళకి తెలుసు, కానీ దాని పరిష్కారాన్ని ఎట్లా చేయాలో కనుక చెప్పగలిగితే మనం పోతే బాగుంటుందని చెప్పేసి ఆ రోజైతే తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే చెప్పినామో, ఎట్లయితే గడప గడప తిరిగి తెలంగాణ ఆవశ్యకత అని చెప్పినామో, ఈ తెలంగాణలో ప్రజలందరి భాగస్వామ్యం ఎట్లయితే వస్తుంది అని చెప్పడం కొరకే తెలంగాణ జనసమితి వందల కొద్ది సెమినార్లు, సదస్సులు పెడుతుంది, ఊరూరు తిరిగి ప్రచారం చేస్తూ ఉంది. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల నినాదం ఏదైతున్నదో ఇది లైవ్గా ఇవాళ ఏదో కొత్తగా పుట్టింది కాదు. ఇవాళ ఏదో రేవంత్ రెడ్డినో లేకపోతే కేసీఆర్, కేటీఆర్ లేకపోతే బీజేపీలో పుట్టించిన నినాదం కాదు. ఈ నినాదం భారత రాజ్యాంగం అమల్లోంచి ఉన్నటువంటిదే, పుట్టుకలోంచి ఉన్నటువంటిదే. ఎవరికైతే ఏ శక్తులకైతే అధికారంలో భాగం లేదో వాళ్ళందరికీ రావాలి అంటే ఇప్పటివరకు ఆధిపత్యంలో అంటే వనరులు, ఆర్థిక వనరులు ఎవరి చేతులు అవుతున్నాయో వాళ్ళే ఇప్పటివరకు రాజ్యాధికారంలో ఉంటూ వస్తున్నారు. కాబట్టి వాళ్ళని తట్టుకొని నిలబడాలంటే ఒక ప్రత్యేకత అవసరము అనే రిజర్వేషన్లు తీసుకొచ్చిండ్రు. ఆ రిజర్వేషన్లు చట్టసభల్లోకి రావాలి, ఆ రిజర్వేషన్లు మహిళలకు రావాలి, అన్ని సెక్షన్ల ప్రజలకు వచ్చినప్పుడు మాత్రమే ఆ పార్లమెంట్ కానీ, ఆ సభ కానీ, ఆ గ్రామ పంచాయతీ కానీ ఒక రెయిన్బో లెక్క ఉంటుంది. అందరికీ అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుంది. కానీ ఈ పాలకవర్గ పార్టీలో పనిచేయడం లేదు. ఈ కేవలం ఉద్యమం సామాజిక న్యాయం కోసం జరగాల్సినటువంటి సామాజిక న్యాయం అంటే అన్ని సెక్షన్ల ప్రజలకు అన్ని రంగాల్లో ప్రాతినిధ్యం రావాలి. కేవలం 2 రూపాయల కిలో బియ్యంతోటో లేదా ఫీజు రియంబర్స్మెంట్ తోటో కాదు, ఇది ఒక అంశం మాత్రమే.
ఇవి రావాల్సిందే. ఇవన్నిటికంటే ప్రధానమైనది రాజ్యాధికారంలో భాగం. ఆ రాజ్యాధికారంలో భాగం కొరకు జరుగుతున్న పోరాటాల్లోంచి అక్కడక్కడ చిన్న చిన్న గ్రూపులుగానో వ్యక్తులుగానో మాట్లాడుతున్నటువంటి పోరాటాల్లోంచి వచ్చిందే ఇప్పుడు ఈ 42% నినాదం లేదా ఈ బిల్లు. దీన్ని ఖచ్చితంగా చట్టసభల్లో ఆమోదింపజేసుకొని దాన్ని పార్లమెంటరీ చట్టం ద్వారా 9వ షెడ్యూల్లో చేర్పించుకొని దాన్ని అమల్లోకి తీసుకొస్తేనే ఇక్కడ సామాజిక న్యాయం వస్తుంది, సామాజిక తెలంగాణ నిర్మాణం జరుగుతుంది అని తెలంగాణ జనసమితి భావిస్తుంది. ఇది కేవలం మిగతా రాజకీయ పార్టీల లెక్క ఏదో ఇప్పుడు బీసీ నినాదం మాట్లాడకపోతే ఓట్లు పడవేమో అనే దాన్ని కాదు. మేము రాజకీయ లక్ష్యమే సామాజిక తెలంగాణ నిర్మాణం. అందులో భాగంగానే ఈరోజు సెమినార్ నిర్వహిస్తూ ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తాం. అన్ని గ్రామాల్లో ఎట్లయితే నాడు తెలంగాణ సాధన కొరకు కలిసి వచ్చే శక్తులను కలపడం కొరకు వాటికి దూరంగా, ఉద్యమానికి దూరంగా ఉంటున్న వ్యక్తులను కూడా ఉద్యమంలోకి తీసుకురావడం కొరకు ఎట్లయితే కల తిరిగినామో, రాష్ట్రం మొత్తం కోదండరామ్ గారి నాయకత్వంలో తిరిగినామో, మళ్ళీ తిరిగి ఈ బీసీ సమాజాన్ని ఐక్యం చేసి మొత్తం సామాజిక తెలంగాణ నిర్మాణం దిశగా కొనసాగుతామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కావాల్సిందే, అమలు కావాల్సిందే అని మనందరం కూడా నిర్ణయించుకున్న వాళ్ళము, ఆ రిజర్వేషన్లకు మద్దతు ఇస్తున్నటువంటి వాళ్ళము, ఆ రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు చేయాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళం ఇక్కడ ఇవాళ హాజరైన అందరం నిర్ణయించుకున్నాం కదా. మళ్ళీ సమావేశం ఎందుకు అంటే మనం ఏ ఆలోచనతో నిర్ణయానికి వచ్చినామో ఒకసారి గుర్తు చేసుకోవటానికి, కేవలం నిర్ణయం తీసుకోవటం వరకే కాదు, ఆ లక్ష్యాన్ని సాధించటానికి మనం ఏం చేయాలనేది ఆలోచించుకోవటానికి ఇవాళ సమావేశమైన. రాష్ట్రంలో ఇంతకుముందు ఉన్న రిజర్వేషన్లకు పెంపుదల ఎందుకు అవసరమైంది, ఎప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది అంటే, తప్పనిసరిగా మనందరం కోరిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణన జరిపింది. బీసీ కులగణన మాత్రమే కాదు, సామాజిక ఆర్థిక కులగణన జరిపింది. సామాజిక ఆర్థిక కులగణన విస్తృతమైన స్థాయిలో కొనసాగి చాలా దానికి సంబంధించిన లోతైనటువంటి అధ్యయనం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అనేక ప్రశ్నలు ఉన్నాయి దాంట్లో, మీరు కూడా చూసింది. మొట్టమొదటిసారి ఈ ప్రశ్నల్లో కేవలము ఒక వ్యక్తి యొక్క సామాజిక పరమైన రాజకీయపరమైన అంశాల మీద కూడా లోతుగా ప్రశ్నలు అడిగింది. ఇంత లోతుగా ప్రశ్నలు అడిగి దేశంలో ఇది మొట్టమొదటిసారి.
కొన్ని రాష్ట్రాల్లో జరిగింది, కానీ ఇంత సమగ్రంగా జరగలేదు. తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలో ఉన్నప్పుడు చేసిండ్రు, కానీ దాంట్లో ఇబ్బందులు ఉండేనో ఏమో కానీ ఆ డాటా వివరాలు అయితే బయటికి రాలేదు. దానిపైన కార్యాచరణ కూడా మనకు దృష్టికి రాలేదు. మొట్టమొదటిసారి మరి లోతైన అధ్యయనం జరిగిన తర్వాత గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ సమాచారాన్ని పరిశీలించటానికి నిపుణులతో కూడిన ఒక కమిటీని వేసింది. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని చైర్మన్గా పెట్టిండ్రు. కానీ ఆ కమిటీలో అంతర్జాతీయంగా గుర్తింపు పొందినటువంటి పెద్దలు కూడా వచ్చారు. ఉదాహరణకి థామస్ పికెట్టి అని ఫ్రెంచ్ ఆర్థికవేత్త, ఇవాళ ప్రపంచంలో అసమానతల మీద అధ్యయనం చేసిన ఒక చారిత్రక క్రమంలో భారతదేశంలో అసమానతలు ఎలా పరిణమించాయి అనే దాన్ని విశ్లేషించినటువంటి ఒక గొప్ప మేధావి ఆయన. అదేవిధంగా దీన్ని ఈ కమిటీలో మాకు నోబెల్ ప్రైజు బహుమతి గ్రహీత అమార్త్య సేన్తో పాటు కలిసి పనిచేసేటువంటి మరో ఆర్థికవేత్త కూడా దీంట్లో భాగమయ్యారు. వీళ్ళందరూ కలిసి లోతుగా విశ్లేషించే సమాచారాన్ని ఈ ఆర్థిక సామాజిక వెనుకబాటుతనానికి సంబంధించి ఒక స్కేల్ని, ఏ ఏ వర్గం ఏ రకంగా వెనుకబడి ఉంది అనే విశ్లేషణని వాళ్ళు తమ నివేదికలో ప్రభుత్వానికి అందజేశారు. ఇవాళ మనం దీన్ని తప్పనిసరిగా రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలను మనం అభివృద్ధిలోకి తీసుకురావాలంటే రిజర్వేషన్లు కల్పించటం, పెంచటం తప్ప ఇంకొక మార్గం లేదని నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రభుత్వం ఏం చేసింది? అసెంబ్లీలో బిల్లు పెట్టింది. 42% రిజర్వేషన్లను 42%కి, బీసీ రిజర్వేషన్లను 42%కి పెంచుతూ బిల్లు తీసుకొచ్చింది. విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, స్థానిక ఎన్నికల్లో, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ప్రవేశపెట్టి వాటిని ఆమోదింపజేసి వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి తమ దగ్గర తాము చేసిన విశ్లేషణ, తమ దగ్గర ఉన్న సమాచారము అని అంతా కూడా వాళ్ళు వివరించి చెప్పి గవర్నర్కు వాళ్ళు ఏమడిగిండ్రంటే, మీరు కేంద్ర ప్రభుత్వానికి రాసి ఇది 9వ షెడ్యూల్లో జోడించేటట్టు చూడమని అడిగిండ్రు. రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ నుంచి అది ప్రెసిడెంట్ దగ్గరికి పోయింది. పోయి కూడా 3 నెలల దాటింది దాదాపుగా. ఆ బిల్లు పైన రాష్ట్ర గవర్నర్ గారు, కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు నిర్ణయం తీసుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏమని అడిగింది? మీరు ఈ రిజర్వేషన్ల బిల్లును 9వ షెడ్యూల్లో జోడించమని. 9వ షెడ్యూల్లో ఉన్నటువంటి బిల్లులను, చట్టాలను సుప్రీంకోర్టులో సవాల్ చేయటానికి వీల్లేదు. న్యాయపరమైనటువంటి చిక్కుల నుంచి కాపాడటానికి ఏ బిల్లునైనా, వెనకటికి భూ సంస్కరణల బిల్లును 9వ షెడ్యూల్లో పెట్టారు. కాబట్టి న్యాయపరమైన వివాదాలు తలెత్తకుండా రక్షణ కవచంగా దాన్ని 9వ షెడ్యూల్లో పెడతారు.